సో హైదరాబాద్లో ఐపీఎల్ సందడి మొదలైపోయింది. మరి కాసేపట్లో Sunrisers versus Rajasthan Royals match జరగబోతుంది. సో ఈ మ్యాచ్లో ఎవరికి విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి మరి మన సుధీర్ మహావాది గారితో తెలుసుకుందాం. సుధీర్ గారు, సో ఎట్లా ఉండబోతుంది మ్యాచ్?
చూస్తున్నాం కదా ఆల్రెడీ ఎంత పెద్ద సంఖ్యలో క్రౌడ్స్ వస్తున్నారో. You know stadium అయితే నిండిపోతుంది. It's gonna be an exciting match. నిన్న ఫస్ట్ మ్యాచ్ మనం చూసాం నరేష్, you know చాలా అద్భుతంగా కొనసాగింది. చివరికి of course you know royal royal Challengers Bengaluru comfortable గా గెలిచారు. అండ్ ఈ రోజు నేను అనుకుంటాను సన్ రైజర్స్ హైదరాబాద్ డామినెన్స్ ఎక్కువగా ఉండవచ్చు, because the team is good actually, and అందరూ ఎక్సైటింగ్ గా ఉన్నారు మ్యాచ్ చూడడానికి. ఒకటేంటంటే కొంచెం డే మ్యాచ్ కావడంతో డ్యూ ప్రాబ్లం కూడా ఉండదు. సో టాస్ అనేది మరి ఎలా కీలకంగా మారుతుందో we can't say about that actually. But నేనేమనుకుంటానంటే it's gonna be an exciting match today, ఎందుకంటే టూ టీమ్స్ కూడా మంచి teams actually. And Sunrisers on paper they are looking stronger than Rajasthan Royals, ఎందుకంటే బౌలింగ్ లో స్ట్రాంగర్ గా ఉన్నాడు, బ్యాటింగ్ లో స్ట్రాంగర్ గా ఉన్నారు. And that home crowd advantage వాళ్ళకు ఉంటుంది, హోమ్ క్రౌడ్ క్రౌడ్ ముందు ఆడడం అనేది. I think absolutely it's gonna be cracker of match today also.
So అయితే టీమ్ కాంబినేషన్ గతంతో పోలిస్తే రెండు టీమ్ కాంబినేషన్స్ కూడా మారిపోయి కీలకమైన ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు, మిగిలిన వాళ్ళందరూ కొత్త వాళ్ళు వచ్చారు. సో సన్ రైజర్స్ హైదరాబాద్ ఎట్లా ఆ, ఉండబోతుంది? ఆ కాంబినేషన్ ఫైనల్ ఎలెవెన్ లో ఇంపాక్ట్ ప్లేయర్ గా ఎవరు ఉంటారు? ఫైనల్ ఎలెవెన్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకుంటున్నారు final final eleven?
I think ఒక ఫైవ్ మెంబర్స్ అయితే ఖచ్చితంగా ఆడతారు tournament, right through the tournament. మీకు అందులో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ అండ్ అదే రకంగా ఈశాన్ కిషన్ రావడం అనేది కొంచెం ప్లస్ పాయింట్ వాళ్ళకు. And Klaasen, Nitish Kumar Reddy, you know ఒక డిఫరెంట్ నితీష్ కుమార్ రెడ్డిని చూడొచ్చు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ అతను ఐపీఎల్లో రాణించిన తర్వాతనే ఇండియన్ టీంలో అతనికి స్థానం లభించింది. అండ్ ఆ తర్వాత ఎవ్రీబడి నోస్ you know బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన కనబరిచాడు ఆస్ట్రేలియాలో. ఒకటేంటంటే కొంచెం ఇంజరీ కారణంగా మధ్యలో దూరం కావాల్సి వచ్చింది, but he's looking good actually. ఎటువంటి ప్రాబ్లం అయితే కనబడటం లేదు ఇప్పుడు. So right through the tournament అతడు ఫిట్నెస్ మెయింటైన్ చేసినట్టయితే another excellent tournament for him actually. ఎందుకంటే తెలుగు వాళ్ళందరూ కూడా అతని పర్ఫార్మెన్స్ కొరకు ఎక్కువ సంఖ్యలో వచ్చారు. So we all should be proud of his abilities, his performances also రీసెంట్గా, because ఒక తెలుగు అబ్బాయి చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నాడు. ఎందుకంటే దట్ హైదరాబాద్లో ఆడినప్పుడు నేను అనుకుంటాను మరింత ఎక్సైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. Of course he's also going to play in front of his real home crowd in Vizag also. So నేను అనుకుంటాను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఈ సంవత్సరం అతని పైన పెట్టుకున్నారు. So you should live up to the expectations.
So అయితే లాస్ట్ టైం మనం చూసాం టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్స్, అంటే ఒక ఈ ఐపీఎల్లో లాస్ట్ సీజన్లో టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్స్ చాలా చేసింది, హైయెస్ట్ స్కోర్ కూడా నమోదు చేసింది సన్ రైజర్స్ హైదరాబాద్. ఈసారి ఇషాన్ కిషన్, అభినవ్ మనోహర్ లాంటి హిట్టర్స్ కూడా యాడ్ అయ్యారు. సో ఎట్లా ఉండబోతుంది ఈసారి? మనం ఎంత హై స్కోర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకోవచ్చు?
I think Abhinav Manohar ఉండడం అనేది ఒక ప్లస్ పాయింట్ అండి, because he's an exciting cricketer and మంచి రికార్డు ఉంది అతనికి డొమెస్టిక్ క్రికెట్లో కూడా. మీరు హైయెస్ట్ స్కోర్ అన్నారు కదా, టూ ఎయిటీ సెవెన్ తర్వాత ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఒకటి వాళ్ళు మార్క్గా పెట్టుకున్నారు. మీరు ఎక్కడ చూసా కానీ అవే హెడ్ లైన్స్ కనబడుతున్నారు. సో త్రీ హండ్రెడ్ స్కోర్ చేయాలి అండ్ ఆ అబిలిటీ హైదరాబాద్కు ఉందని చెప్పి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా Power play వాళ్ళు అందరికంటే ఎక్కువగా వాళ్ళు రికార్డ్ సృష్టించారు. So I think you know three hundred they can actually maybe one of the matches లో definite.
అంటే ఉప్పల్ Wicket అంటే కూడా ఎప్పుడు కూడా ఒక హైయెస్ట్ హై స్కోరింగ్ ఎన్కౌంటర్ గానే ఉంటుంది. సో ఈ వీళ్ళ బ్యాటింగ్ లైనప్ చూస్తే మన సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక త్రీ హండ్రెడ్ పక్కా అనేది చాలా మంది చెప్తున్నారు. సో మనం కూడా ఈసారి కూడా అంటే పిచ్ రిపోర్ట్ని బట్టి దాన్నే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
It's a good batting wicket మీరు అన్నట్టుగా, ఎందుకంటే బాల్ అద్భుతంగా బ్యాట్ పైన వస్తుంది. సో స్ట్రోక్ మేకర్స్ అయితే కండిషన్స్ ఎక్కువగా ఎంజాయ్ చేస్తుంటారు. And that everybody is a stroke maker. మీరు Ishan Kishan, we all know that Naresh, he scored double hundred in one day cricket. Klaasen కు బ్రహ్మాండమైనటువంటి రికార్డు ఉంది. అండ్ ట్రావిస్ హెడ్ విషయం మనం ఎంత చెప్పా కానీ తక్కువని. అండ్ అభిషేక్ శర్మ రీసెంట్ టైమ్స్ లో మనం చూసాం అతని performance, how beautiful it was actually against England. So అంతమంది హిట్టర్స్ ఉన్నప్పుడు ఏ ఒక్క కాంబినేషన్ వర్కౌట్ అయినా కానీ it will be fantastic for Sunrisers Hyderabad.
So Rajasthan Royals combination ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే రియాన్ పరాగ్ కెప్టెన్సీ, సంజు శాంసన్ కేవలం ఇంపాక్ట్ ప్లేయర్ గానే బరిలోకి దిగే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. మీరేమంటారు?
రాజస్థాన్ రాజస్థాన్ రాయల్కు మేబీ కపుల్ ఆఫ్ మ్యాచెస్ లో ఆన్ the field అతని యొక్క ప్రజెన్స్ ఉండకపోవడం అనేది కొంచెం మైనస్ పాయింట్ అని చెప్పాలి. Because Sanju Samson actually ఒక మంచి కెప్టెన్ గా కూడా ఎదుర్కొన్నాడు. ఈవెన్ టీ ట్వంటీలో కూడా అసలు యాక్చువల్ గా ఇండియాకు కెప్టెన్సీ చేసే ఎబిలిటీస్ ఉన్నాయని చెప్పి కూడా చాలా మంది అనుకుంటూ వచ్చారు. సో అతన్ని నేను అనుకుంటాను on the pitch, on the ground actually miss అవుతుంటారు, అందులో డౌటే లేదు. But he's going to bat because batter గానైతే ఒక ఇంపాక్ట్ ప్లేయర్ గానైతే ఆడతాడు. Yashasvi Jaiswal they have got, Hetmyer they have got actually, Riyan Parag ఉన్నాడు వాళ్ళకు. అండ్ వాళ్ళ బ్యాటింగ్ లైన్ నితీష్ రాణా కలకత్తా నుంచి ఇప్పుడు ఇక్కడికి రావడం కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది. And two left handers on top of the ఆర్డర్లో నేను అనుకుంటాను, టూ కాదు త్రీ, మీరు హెట్మేర్ ఇంక్లూడ్ చేసినట్టయితే త్రీ అద్భుతమైనటువంటి లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు. I think the batting lineup is excellent అండి, డౌట్ లేదు.
ఓకే, ఫైనల్గా ఏ ఎంత స్కోర్ ప్రెడిక్ట్ చేయొచ్చు ఇవాళ మ్యాచ్లో? మధ్యాహ్నం కాబట్టి ఆఫ్టర్నూన్ మ్యాచ్.
నేనైతే నేను టూ హండ్రెడ్ ప్లస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈరోజు definitely, because batting favourable conditions ఎక్కువగా ఉంటాయి కనుక I think stroke makers చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ కండిషన్స్ ను. Absolutely it's going to be high scoring match today.